హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుత్తణికి అయితే వెళ్ళాము. అదే అనమాట వ్లాగ్ వచ్చేసి. ఇది లాంగ్ వీడియో అండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది ఇప్పటి వీడియో కాదు, ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ వెళ్ళాము అప్పటి వీడియో. ఎందుకంటే తిరుమలకి వెళ్ళొచ్చిన తర్వాత గుండు కదండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్తున్నాను. నేను ఈ ఛానల్ క్రియేట్ చేసి కూడా ఫిబ్రవరిలో చేశానండి. బట్ ఏ వీడియో పెట్టలేదు, ఓన్లీ ఒక షార్ట్ వీడియో మాత్రం పెట్టాను. అది కూడా స్వామివారి వీడియో పెట్టాను. యాక్చువల్గా అయితే వీడియో పోస్ట్ చేద్దాము లాంగ్ వీడియో అన్నట్టు తిరుత్తణికి వెళ్ళినప్పుడు వీడియో తీశాను, కానీ కొన్ని రీజన్స్ వల్ల అయితే అప్పుడు పెట్టలేకపోయాను. దాని తర్వాత అయితే ఇంకా ఈ వీడియో గురించి అయితే మర్చిపోయాను అనమాట. ఇప్పుడు అంటే శ్రావణ మాసం నుంచి అమ్మవారి వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా, అప్పుడు అంతా కూడా ఓన్లీ షార్ట్ వీడియోసే పెట్టాను తిరుమలవి అన్నీ కూడా. ఇప్పుడు వీడియోస్ అన్నీ సేవ్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేస్తూ ఉంటే లక్కీగా ఇవి దొరికాయి అన్నమాట. ఎలాగో అన్నీ ఉన్నాయి కదా అన్నట్టు ఇప్పుడైతే షేర్ చేస్తూ ఉన్నాను. ఈ వ్లాగ్ అయితే గూడూరు నుంచి తిరుత్తణికి వెళ్ళే వరకు ఉంటుంది ట్రైన్ జర్నీ. అలాగే కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను ట్రైన్ వీటి గురించి. మేమైతే ఈ తిరుత్తణి ప్రోగ్రామ్ చాలా ఇయర్స్ నుంచి అనుకుంటూ ఉన్నాము. మెయిన్ అమ్మ అండి చాలా ఇయర్స్ నుంచి అనుకుంటా ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళు టూర్ బస్సులు అవి వెళ్తూ ఉంటాయి కదా, అందరూ వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు వీళ్ళు టెంపుల్ దగ్గరికి వెళ్ళే టైంకి గుడి క్లోజింగ్ టైం అంట. అలా వాళ్ళకు ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, అక్కడ దాకా వెళ్ళి చూడలేకపోయాము అని. అండ్ పెద్దవాళ్ళకి అది ఉంటూనే ఉంటుంది. అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు, మాకే కుదరట్లేదు, ఒకరికి కుదిరితే ఒకరికి, అలా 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 పోస్ట్ పోన్ అయిపోతూనే ఉండింది. ఆ టైం వచ్చే వరకు అంటే స్వామివారి పిలుపు వచ్చే వరకు వెయిట్ చేయాలి మనం కూడా. ఇంకా అందరము అప్పటికప్పుడు అనుకొని స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇక స్టేషన్కి అయితే వచ్చేసాము గూడూరులో. ఫస్ట్ మాకు చెప్పడము ట్రైన్ వచ్చేసి గూడూరులో టూ ట్వంటీ ఆర్ టూ థర్టీకి అని చెప్పారనమాట. ఇది వచ్చి Gudur to Renigunta train. And రేణిగుంటలో తిరుత్తణికి ఇంకో ట్రైన్ ఎక్కాలన్నమాట, అంటే చేంజ్ అవ్వాల్సి వస్తుంది. మాకు టూ థర్టీకి అని చెప్పారు కదా, మేము ఇంటి దగ్గర నుంచి రావడానికి వన్ థర్టీకి అలా స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఎందుకంటే విలేజెస్ నుంచి మనకి ఎగ్జాక్ట్గా ఆ టైంకి బస్సులు అవి అవైలబుల్గా ఉండవు కదా. అందుకని ఆటో అతన్ని రమ్మంటే అతను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్గా వచ్చాడు. ఆ టెన్షన్లో ఉన్నాము అంటే స్టేషన్కి రావడంతో ఇక్కడ కొంతమంది పెద్దవాళ్ళండి, వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్తూ ఉన్నారు ఇట్లా టెంపుల్కి అలా. వాళ్ళల్లో కొంతమంది ఫస్ట్ లిఫ్ట్ ఎక్కేసి అటువైపు వెళ్ళి కింద ప్లాట్ఫామ్ దగ్గర దిగేశారు. వీళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళేమో అటువైపు కింద దిగుతూ ఉన్నారు, మనమేమో ఇక్కడ పైన దిగుతూ ఉన్నామని ఆ లిఫ్ట్లోనే పైకి కిందకి తిరుగుతూ ఉన్నారు. మాకేమో ఇక్కడ ట్రైన్ టైం అయిపోతుందని ఇదో టెన్షను. ఇలా టెన్షన్ టెన్షన్గా ట్రైన్ అయితే ఎక్కేసాం. మొత్తానికి ఎగ్జాక్ట్గా టూ ట్వంటీకి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ రేణిగుంట ఫోర్ ట్వంటీకి రీచ్ అవుతుంది అని చూపించారు. మేమైతే ఈ find my app sorry find my train app ఉంటుంది కదా, దాంట్లో అయితే డీటెయిల్స్ అన్నీ చూసుకుంటూ ఏ టైంకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ట్రైన్ ఉంటుంది ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. అస్సలు ఐడియా లేదండి ఈ ట్రైన్స్ గురించి అయితే. మేము ట్రైన్ జర్నీ చాలా తక్కువ చేస్తాము.
అంటే ట్రైన్ ఎక్కువ జర్నీ చేసే వాళ్ళకి ఐడియానే ఉంటుంది, కానీ కొత్తగా వెళ్ళే వాళ్ళకంటే తెలియదు కదా. మేమైతే తెలిసిన వాళ్ళని అడుగుతూ అలాగే ఈ ఫైండ్ my train యాప్లో చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ట్రైన్ స్టార్ట్ అయిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇక్కడైతే స్టాప్ చేసేసారు. ఇక్కడ కూడా ఒక అరగంట ఆపేశారండి. ఇదే ట్రైన్లతో వచ్చిన ప్రాబ్లం, రావడమే లేటుగా వస్తాయి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఇట్లా స్టాప్ చేసేస్తూ ఉంటారు. ఒకవేళ కనెక్టింగ్ ట్రైన్స్ ఏమన్నా ఉంటే ఆ టైంకి వెళ్ళాలంటే ట్రైన్ మిస్ అయిపోతుంది. అంటే ఇట్లాంటి నార్మల్ మెమోస్కి ప్రాబ్లం లేదు, కానీ కొంచెం రిజర్వేషన్ ఉన్న వాటికైతే కనెక్టింగ్ ట్రైన్స్కి ఇబ్బందే కదా. సో ఇది కొంచెం డ్రాబ్యాక్. లేదంటే ట్రైన్లో ఉన్నంత జర్నీ కంఫర్ట్ ఇంకా దేంట్లో ఉండదు. అసలు బస్సులో వెళ్తే ఎంత టైర్డ్ అయిపోతామండి మనం కాస్త దూరంకి కూడా. ఇది ఎంత దూరం వెళ్ళినా కానీ మనకి ట్రైన్లో అసలు జర్నీ చేసినట్టే ఉండదు కదా, ఒళ్ళు అలసటగానే అనిపించదు. పెద్దవాళ్ళు వెళ్తూ వెళ్ళినప్పుడు ఇదే సేఫ్. సేఫ్ అంటే కొద్దిగా పడుకొని అలా వెళ్తారు కదా, రిజర్వేషన్లు ఇవి ఉంటే లాంగ్ జర్నీ కంపల్సరీ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే రేణిగుంటకి రీచ్ అయిపోయాము. ఫోర్ ట్వంటీకి చూపించింది కదా, అక్కడ హాఫ్ అన్ అవర్ ఆపడం వలన ఫైవ్కి రీచ్ అయ్యాము. ఫైవ్ థర్టీకి మనకి రేణిగుంట నుంచి తిరుత్తణికి ట్రైన్ అనమాట. అక్కడ వెయిటింగ్ పడడం వల్ల ఇక్కడ మాకు వెయిట్ చేసే టైం తగ్గింది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ స్టేషన్లో మనకు అనౌన్స్ చేస్తూ ఉంటారు కదా ట్రైన్స్ ఏ ప్లాట్ఫామ్ పైకి వస్తాయి అని, అది కూడా జాగ్రత్తగా వింటూ ఉండండి. ఎందుకంటే మేము యాప్లో చూసినప్పుడు ట్రైన్ ఒక ప్లాట్ఫామ్ పైకి వస్తుంది అని చూపించింది, బట్ ఇక్కడ వేరే ప్లాట్ఫామ్ పైకి అయితే వచ్చింది. మేము అక్కడ ఉన్న వాళ్ళని అడిగి, అంటే అనౌన్స్మెంట్ విని అడిగి అక్కడ ఉన్న వాళ్ళని ట్రైన్ అయితే క్యాచ్ చేయగలిగాము. లేదంటే ట్రైన్ మిస్ అయిపోతుంది కదా, అదే ప్లాట్ఫామ్ పైకి వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటాము. సో కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. మేము రేణిగుంట టు తిరుత్తణి జర్నీ అయితే మాకు అస్సలు తెలియలేదండి. వన్ అవర్ ఫైవ్ థర్టీకి ఎక్కాము, సిక్స్ థర్టీ ఫైవ్కి అంతా రేణు సారీ తిరుత్తణిలో దిగేసాము. అండ్ ఈవినింగ్ టైం కాబట్టి పెద్దగా జర్నీ అలసటగా హీట్గా అనిపించడం ఇట్లా ఉండకపోవడం వలన చాలా తొందరగా దిగేసాము తిరుత్తణిలో అని అనిపించింది. సో ఇదంతా ఒకటి అయితే మనము ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాం కదా, అక్కడ ఇక్కడ లేట్ అయ్యే కొద్దీ రూమ్స్ దొరకవేమో అనే ఒక టెన్షన్ కూడా ఉంటుంది. అండ్ అందరం వెళ్ళాం కాబట్టి లేడీస్ ఉంటారు కదా, బయట ఉండాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక టెన్షన్ అయిపోయింది. అక్కడ సిక్స్ థర్టీ ఫైవ్కి ట్రైన్ దిగి ఆటోలో దేవస్థానం వాళ్ళ రూమ్స్ దగ్గరికి వెళ్ళాము. అనుకున్నట్టే రూమ్స్ అయితే లేవు. అండ్ వీకెండ్ వెళ్ళాం కదా, కొంచెం కష్టమేనండి. ఒక ఫోర్ లోపల ఫైవ్ లోపల వెళ్తే దొరుకుంటాయేమో. వాళ్ళని అడిగితే కొంచెం ఇట్లా మనం మెట్ల దారిలో కొండపైకి వెళ్తాం కదా, అక్కడ కోనేరు దగ్గర దేవస్థానం వాళ్ళవే ఉంటాయి అడగండి అని చెప్పారు. సో వెళ్ళేసి అంటే అక్కడికి వచ్చి అడిగామన్నమాట, బట్ అక్కడ లేవు. హాఫ్ అన్ అవర్లో ఫోన్ చేస్తాము రూమ్ కాల్ అంటే వెకేట్ అయితే అని చెప్పారు. కానీ మాకు నమ్మకమే లేదు. నేను ఒక ముందు టూ డేస్ నుంచి ఇన్స్టాగ్రామ్లో అవి చూస్తూ ఉన్నాను అనమాట, హోటల్స్ ఎక్కడైనా ఉన్నాయా మంచివి అని చూశాను. బాగుంది అనిపించింది. బట్ దేవస్థానం రూమ్స్ దొరకకపోతే చూద్దాంలే అన్నట్టు ఇక అక్కడి నుంచి రిటర్న్ వస్తూ ఉంటే ఇక్కడ రూమ్స్ అయితే బోర్డు పెట్టున్నారనమాట, రూమ్స్ ఇస్తాము అని. ఇక వాళ్ళు వచ్చి రూమ్ చూపించారు. ఓకే, మామూలుగా ఉందండి, పెద్ద సూపర్గా ఏం లేదు. కానీ కాకపోతే బయటకు వచ్చినప్పుడు అడ్జస్ట్ అవ్వాలి. అలాగే బయట ఉండి బాధపడే కంటే ఏదో ఒక రూమ్ ఫ్రెష్ అయ్యి నైట్ స్టే చేయడానికే కదా అన్నట్టు వచ్చేసాము. ఇక్కడైతే మీకు సింగిల్ అండ్ డబల్ రూమ్ ఉంటుందన్నమాట. సింగిల్ వచ్చి సిక్స్ హండ్రెడ్, డబల్ అయితే నైన్ హండ్రెడ్. ఇక మేము అందరం ఉన్నాం కాబట్టి డబల్ తీసేసుకున్నాము. ఏదో ఒకటండి, బయట బాధపడలేం కదా. అండ్ ఇది హోమ్ స్టే లాగా ఉందండి, హోటల్ రూమ్స్ లాగా కాకుండా. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ టెంపుల్ వ్లాగ్ అయితే వస్తుంది.